మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెం గ్రామంలో ఉన్నాము. మన telangana లో ముఖ్యంగా వరి అన్నము మరియు కూరగాయలే మన ప్రధాన భోజనం. మిగిలిన రాష్ట్రాల్లో చూసుకుంటే అక్కడ వాళ్ళు రొట్టెలు ఇంకా కూరగాయలు అట్లా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన ప్రధానంగా వరి అన్నము, మన కూరగాయలే మన అందరికీ ప్రధానమైన ఆహారం. ఇది మనందరికీ తెలిసిందే. ఈ వరితో పాటుగా ప్రధానమైన పంటలు మన కూరగాయల పంటలు. అట్లాంటి కూరగాయల పంటల్లో వినూత్నంగా సాగు చేస్తూ ఆ, వారు కొంతమందికి ఉపాధి కల్పిస్తూ మరియు వారు కూడా లాభాలను గడిస్తూ వారి జీవనాన్ని సాగిస్తున్నారు. అట్లాంటి ఒక ఆ, రైతు, ఆదర్శ రైతుపై మన సుమన్ టీవీ ప్రత్యేక కథనం. వారి పేరు మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కూరగాయలు సాగు చేస్తున్నారు?
నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి మామూలుగా చేసేవాడిని. ఇప్పుడు పందిరి పంటలపై ఈ మధ్య నాలుగైదు సంవత్సరాల నుంచి పందిరి విధానంలో కాకర, బీర పంటలు సాగు చేస్తున్నాను. అందులో బీర కొద్దిగా లాభదాయకంగా అనిపిస్తుంది. కాకరకు తెగుళ్ళు సోకి కొంచెం ఇబ్బందులు చేస్తుంది.
ఈ పందిరి మీరే డిజైన్ చేశారా?
వేరే కాడ చూసి వచ్చి మేము వేరే వేరే పర్లపల్లి విలేజ్లో, పర్ల పక్క విలేజ్ పక్క విలేజ్లో చూసి
వేరే దగ్గర ఎక్కడ చూసారు మీరు? పర్లపల్లి అక్కడ వేరే వాళ్ళు సాగు చేస్తున్నారు. అట్లా చూసి మీరు దీన్ని మీరే సొంతంగా డిజైన్ చేస్తున్నారు.
అంతే.
ఆ దీనికి మనకి సలాకలు వంచి ఒక పందిరిలాగా చేసి తీగలు చుట్టారు, దారాలు తీగలు.
తీగలు, దారాలు,
దాంతో పాటు కంప్లీట్ మీరు అంతా డ్రిప్ వేసారు కదా, పేపర్ ఈ ఆహా కలుపు నివారణ కోసం పేపర్ వేశారు.
డ్రిప్ సిస్టమ్, పేపరు కింద గడ్డి గడ్డి కలుపు నివారణ కొరకు పేపర్
మీరు ఈ విత్తనాలు అవి ఎక్కడ తీసుకొచ్చుకుంటారండి?
కరీంనగర్ నుండే తీసుకొస్తాం.
కరీంనగర్ నుంచే తీసుకొస్తారు.
కరీంనగర్ నుంచి ప్రైవేటు విత్తన వేయలేదు ఇవి.
కేంద్రాల దగ్గర కూడా మనకు ఏదైనా వెరైటీ మంచిగా ఉన్నది అని అంటే తీసుకొచ్చుకొని మీరు సాగు చేస్తారు.
బీరాలో నావి, బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి నావి, కాకర ననహెంస్ వారి రోషన్, ఇవి డబుల్ త్రీ అనేది తెల్ల కాకర, ఇది డా నా రోషన్ అనేది నల్ల కాకర.
ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు కాకర తీసుకుందాం మనం ఫస్ట్. విత్తనం పెట్టినాక మీకు ఎన్ని రోజులకు క్రాప్ వస్తుందండి?
Fifty five to sixty days sixty days.
Fifty five to sixty days వస్తుంది. అప్పటిదాకా మీరు ఏమేమి మందులు పిచికారు చేస్తారు, లేకపోతే ఎరువులు ఏమేస్తారు?
కిందలో కిందలో పెంట కాంపోస్ట్ వేసి తర్వాత వర్మి కాంపోస్ట్, బర్ల పెండ కానీ ఆ గొర్రెల కోళ్ళ పెండ కానీ అది వేసి పేపర్ వేసి దాని ద్వారా తర్వాత డిఏపి కింద దుక్కిలో ఇచ్చి మధ్య డిఏపి డిఏపి వేస్తాం, దుక్కిలో డిఏపి వేస్తాం.
వర్మి కంపోస్ట్ వాడతారా? ఓకే. అడుగు పిండి అట్లాంటిది ఏమైనా వాడతారా? డిఏపి ఇట్లా వాడతారు. ఉమ్.
మధ్యాహ్న మళ్ళీ పొటాష్ మధ్య మధ్యన డ్రిప్ ద్వారా ఇస్తాం.
పొటాష్ అట్లాంటి.
అంత ఎన్పికే ఎన్పికేలు అని దొరుకుతాయి, అవి దానిలో ఇస్తాం.
ఓకే, డ్రిప్ ద్వారా. ఆ, ఓకే.
మళ్ళీ హ్యూమిక్ యాసిడ్లు, మిగతా రసాయనాలు కొన్ని కెమికల్స్ ద్వారా స్ప్రే ద్వారా కానీ న్యూట్రియంట్స్ కూడా డ్రిప్ ద్వారా ఇస్తాం.
ఉమ్. కాకరలో ప్రధానంగా ఏ ఏ తెగులు వస్తాయి మీరు?
బూడిద తెగులు ఇప్పుడు ఈ సీజన్కు బూడిద తెగులు ఎక్కువ వస్తుంది.
మ్మ్. మీరు బ్లాక్ అండ్ ఈ వైట్ రెండు రకాలుగా సాగు చేస్తున్నారు కదా, ఎందులో ఎక్కువ మీకు బ్లాక్ బాగుందా వైట్ బాగుందా?
వైట్ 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 సాగు చేస్తాం. బ్లాక్ కొంచెం తట్టుకుంటుంది. ఈ చలి వాతావరణం లోపల కూడా కొంచెం తట్టుకునే శక్తి బ్లాక్ కాకరకు ఉంటుంది.
ఉమ్. మీరు ఆ విత్తనం పెట్టిన తర్వాత ఒక యాభై ఐదు నుంచి అరవై రోజులలో మన క్రాప్ వస్తుంది.
దాకా క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఎన్ని రోజులు ఉంటుందండి ఇప్పుడు ఈ తీగ వచ్చిన తర్వాత?
రెండున్నర నుంచి మూడు నెలల వరకు క్రాప్ స్టాండింగ్ క్రాప్ ఉంటుంది.
వస్తుంది. తర్వాత మళ్ళీ వీటిని తీసేయడమే.
తీసేయడం
అంటే మళ్ళీ ఇప్పుడు మీరు ఎప్పుడు సాగు చేశారు? ఇప్పుడు క్రాప్ లో ఉంది కదా ఆల్రెడీ,
ఇప్పుడు ఉన్నది అంటే ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్ ముందు స్టార్ట్ అయింది.
సిక్స్టీ డేస్ ముందు చేశారు. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఆ, అంటే ప్రతి సీజన్ లో చేస్తారా?
మళ్ళీ అయిపోతుంది, క్లోజ్ అయిపోయిన తర్వాత తీసేసి ప్రతి ప్రతి సీజన్ అంటే అనుకూలాన్ని బట్టి, మన వాతావరణ అనుకూలాన్ని బట్టి, మనకు కలిసి వచ్చే టైంని బట్టి చేస్తాం.
అంటే వర్షాకాలం వర్షాకాలం ఓకే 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 సరే, టమాటా కూడా పెద్ద ఎత్తున సాగు చేశారు కదా, అవి ఏ వెరైటీలు పెట్టారు మీరు?
వర్షాకాలం కూడా చేస్తాం. వర్షాకాలం బీరా, దీని అడుగు బీరా ఉండి ఇంతకుముందు. టమా టమాటా నందిని అని లక్ష్మీ ఇన్పుట్స్ వారి నందిని సీడ్స్ అనేది కొత్త రకం మన కరీంనగర్లో ఇంత ఉన్నది, కానీ మన దగ్గర కొత్త రకం.
ఉమ్.
అది కొద్ది వర్షాకా వర్షాలకు కొద్ది దెబ్బతిని కొంచెం తగ్గినా కూడా ఇప్పుడు కొంచెం మంచి హీల్డే ఉంది.
దానికి ఎట్లాంటి చీడపీడలు వస్తాయి? మీరు దానికి ఎట్లాంటి ఎరువులు వేస్తారు?
దానికి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, పురుగు కంటే ఎక్కువ తెగుళ్ళు వస్తాయి.
ఉమ్.
మచ్చ తెగులు అని అవి బూ మన బుడ్డి పో కాయ కుళ్ళిపోవడం లాంటి తెగుళ్ళు వస్తాయి.
ఉమ్.
దానికి మందులు స్ప్రే చేసుకుంటే కొంత కంట్రోల్ అవుతుంది. ఈ వర్షాలు అప్పుడు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల అప్పుడు కొంచెం తోటలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు అనుకూలమైన వాతావరణం ఉంది, ఇప్పుడు కాయ బాగానే ఉంది. కానీ మొన్నటి వర్షం అనుకోకుండా మన అననుకూల వర్షాల వల్ల కొంచెం దెబ్బతింది. అది కొంచెం ఎఫెక్ట్గానే ఉంది.
విత్తనం పెట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులకు వస్తుందండి టమాటా క్రాప్?
అది సిక్స్టీ నుంచి seventy days సెవెంటీ డేస్ అది ఇప్పటికి రెండు నెలలు అవుతుంది క్రాప్.
sixty seventy ఎన్ని రోజుల వరకు ఉంటుంది? ఓకే, ఒక వన్ మంత్ వరకు అయిపోతుంది.
ఇంకొక వన్ మంత్ లోపల అయిపోతుంది అయిపోతుంది.
సరే, బీరా కూడా మనకు forty five.
బీరా ఫా thirty five to forty days crop అప్పటి వరకు స్టార్ట్ అవుతుంది.
ఓకే, టూ మంత్స్ లోపల అది అయిపోతుంది.
అది టూ మంత్స్ లోపల అయిపోతుంది. టూ మంత్స్ లోపల అయిపోతుంది.
అంటే మీరు ఎప్పుడైనా కూడా ఒకసారి నాటుకున్న తర్వాత ఒకటేసారి అంటే ఒక మూడు నాలుగు వెరైటీస్ బీర కానివ్వండి, కాకర కానివ్వండి, టమాటా ఇప్పుడు మీరు సాగు చేసింది ఒకటేసారి అన్ని క్రాప్కి వచ్చేటట్టుగా చూసుకొని దీన్ని మళ్ళీ మార్కెటింగ్ సౌకర్యం మీరు ఎక్కడికి పంపిస్తారు?
కరీంనగర్ పంపిస్తాం. కరీంనగర్ కరీంనగర్ రెగ్యులర్గా పంపి హోల్సేల్ కానీ రిటైల్గా మేము కూడా అమ్ముతాం ఆడ.
కరీంనగర్ రెగ్యులర్గా మీరు అక్కడ హోల్సేల్కి పంపుతారా? మీరు కూడా అమ్ముతారా?
మీరు కూడా అంటే హోల్సేల్ దారులకు మేము అమ్మేస్తాం.
మీరు ఇస్తారు. ఇక్కడ ఇప్పుడు మీరు కాకర ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు?
ఒక ఎకరం కాకర, ఒక ఎకరం బీర, టమాటా ఒక ఇరవై ఐదు ముప్పై గుంటలు బీర.
ఓకే, ఒక ఎకరం బీర, టమాటా ఇరవై ఐదు ముప్పై గుంటలు. ఆహా. ఇప్పుడు మీకు కాకర మీద ఏమన్నా మీ ఖర్చులు పోను ఏమైనా ప్రాఫిట్ ఇప్పటి వరకు ఏమైనా జనరేట్ అయిందా?
ప్రాఫిట్ అంటే ఈ సంవత్సరం మేము ఊహించలేము, ఎందుకంటే వాతావరణం అనుకూలంగా లేదు, ఆ ఎక్కువ కూల్ వాతావరణం అయింది.
లేదు.
అందువల్ల మేము ఎక్కువ ఆశించడం కాదు, కానీ మన పెట్టుబడులు వచ్చినా సరిపోతుంది అని అనుకుంటున్నాం అంతే.
ఈ చలి తీవ్రతతో ఏమైనా ఇబ్బంది అవుతుందండి?
చలి తీవ్ర చలి తీవ్రత, వర్షాలు పడడం వల్ల, మంచు ప్రభావం వల్ల కొంచెం తెగులు వస్తున్నాయి, దానివల్లనే ఎఫెక్ట్ కావచ్చు.
ఓకే. ఎప్పుడైనా మీరు ఇక్కడ వ్యవసాయ శాస్త్రవేత్తలు కానివ్వండి, ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వడం ఏమైనా జరిగిందా?
హార్టికల్చర్ వాళ్ళు కూడా వస్తారు, స్వాతి మేడం అని వాళ్ళు సలహాలు వాళ్ళు కూడా ఇస్తారు. మన వ్యవసాయ పరిశోధన స్థానం కరీంనగర్ వాళ్ళంటే వాళ్ళు ఎక్కువ మేజ్, మనది కరీంనగర్ రీసెర్చ్ స్టేషన్ మేజ్ వాళ్ళు వాళ్ళు మాకు మేజ్ రైతును కూడా వాళ్ళు కూడా వచ్చి ఇస్తారు. కరీంనగర్ మేజ్ను కేవీకే సైంటిస్టులు కూడా వాళ్ళు కూడా మంచి సలహాలు ఇస్తారు, మాకు అన్ని రకాల సహకరిస్తారు వాళ్ళు.
ఈ బీరోలో మీకు ఏమైనా ప్రాఫిట్ స్టార్ట్ అయిందా? సరే, కాకర అంటే కొంచెం రెండు సమానం అయిపోయినాయి.
బీర ఈసారి ఈసారి కాకర బీర రెండు తీగ జాతికి రెండు సమానమే సమానమే రెండు సమానమే.
తీగ జాతి. ఓకే.
తీగ జాతి ఈ వాతావరణం అనుకూలమైనది కాదు.
టమాటా
టమాటా కొంతవరకు పర్లేదు, కొంత రేట్ కొంచెం తగ్గినా కూడా ఈజీ క్రాప్ అన్నట్టు.
కొంతవరకు పర్వాలేదు. ప్రతిరోజు కూడా ఇక్కడ చాలా మంది రెగ్యులర్ గా మీకు కూలీ వస్తున్నారు కదా, రోజు రెగ్యులర్ ఎంత మంది పడతారండి
రెగ్యులర్ నలుగురు four four to five members regular work చేస్తారు
అట్లా వర్క్ చేస్తూ ఉంటారు? వాళ్ళకు కూడా మీరు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా.
మీరు కూడా మీ దంపతులు ఇద్దరు కూడా పని చేసుకుంటారు.
మాకు పని చేస్తేనే అదైతే, లేకపోతే మనం పని చేయని ఎడల మనం వదిలిపెట్టుకోవాల్సిందే. దీనిలో ఎలాంటి లాభాలు కూడా ఏమో ఆశించితే వట్టిగా వాళ్ళు ఎవరో చేస్తే అయితే మనకైతే రావు, మనం చేస్తే తప్ప.
ఓకే అండి. కాకరలా ఇప్పుడు మనకి కిలో ఎంత రేటు ఉంది? ఎంత రేటు ఉంటే మనకు వర్కౌట్ అవుతుంది?
ఇప్పుడు ప్రస్తుతం యాభై రూపాయలు, నలభై నుంచి యాభై రూపాయలు అమ్ముతుంది. ఇది మంచి రేటు, కాకపోతే దిగుబడి చాలా తక్కువ ఉంది. దిగుబడి తక్కువ ఉంది. ఇది మంచి రేటు. ముప్పై ఐదు నలభై రూపాయల పైబడి ఉన్నా పర్లేదు, కానీ మినిమం దిగుబడి వస్తే ఓకే. మరి ఇది ఇంతకంటే తక్కువ ఉంటే మాత్రం ఇవి కూడా ఎలాంటి లాభాలు రావు రైతుకు.
మన బీర
బీరా కూడా డెబ్బై రూపాయలు అమ్ముతుంది ఇప్పుడు మార్కెట్, అరవై ఐదు డెబ్బై రూపాయలు అమ్ముతుంది.
ఓకే.
కాకపోతే దిగుబడి విషయంలో రోజు రెండున్నర మూడు క్వింటాలు వచ్చేది, క్వింటల్ క్వింటల్ యాభై కిలోలు కూడా దాటలేదు.
ఈ వాతావరణ అననుకూల పరిస్థితుల వల్ల మనకు డిమాండ్ దగ్గర సప్లై లేకపోవడం, రేట్ అనేది ఉంది కానీ మనకు డిమాండ్ దగ్గర ఉత్పత్తి అనేది తగ్గింది.
ఉత్పత్తి ఉత్పత్తి తగ్గింది ఉత్పత్తి తగ్గింది.
ఓకే. టమాటా కొంచెం మెరుగు అంటారు.
టమాటా కొంతవరకు ఈ అను ఈ వాతావరణంలో అనుకూలంగా ఉంది కనుక బాగానే ఉన్నది టమాటా.
ఓకే. ఇప్పుడు మీరు ఇది ఎకరము, కాకర ఎకరము, బీర ఎకరము, టమాటా ఇరవై ఐదు ముప్పై గుంటలు. ఎంత ఎక్స్పెక్టేషన్ అంటే మీరు ఈ భూమిలో మీరు చేసిన పనిని బట్టి, ఈ కూలీలను ప్రతిరోజు ఖర్చును బట్టి ఎంత ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉన్నది?
మేము కనీసం మూడు లక్షలు నాలుగు లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం ఇప్పటి వరకు.
అంటే ఒక ఆరు నెలల లెవెల్లో.
ఇప్పుడు ఈ ఈ సీజన్కు ఈ సీజన్కు మూడున్నర నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టినాం. కనీసం మన ఓన్గా కనీసం మన మా మెయింటెనెన్స్ ప్లస్ ఓ లక్ష మినిమం అన్ని పోను ఒక లక్ష రూపాయలు మిగిలిన మిగతా రైతులతో ఈసారి మాత్రం ఒక లక్ష రూపాయలు వచ్చినా అందరితో సమానంగా మేము ఉంటామని మేము అనుకుంటున్నాం.
కూలీల ఖర్చు ఓకే అండి. ఇదండి మన కూరగాయలు వినూత్నంగా పండిస్తూ చాలా మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు వారు. చాలా వరకు రైతులు వరి, మొక్కజొన్న, మిగిలిన వాణిజ్య పంటలు సాగు చేస్తూ ఉంటారు. కానీ కూరగాయల సాగు ద్వారా తక్కువ నీటితో ఎక్కువ మనం ఫలితాన్ని పొందొచ్చని, అలాగే మనకు తక్కువ టైం కూడా ఒక నాలుగు నెలల టైంలో ఆ పెట్టుబడి సాధించవచ్చు, లాభాలను గడించవచ్చు అని చెప్పి ఈ రైతు మల్లారెడ్డి గారు మనకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఈ దిశగా ప్రతి ఒక్కరూ అడుగేయాలని యువకులైన రైతులు ఈ యొక్క కూరగాయల పంటలు వినూత్న పద్ధతిలో పండించి ఆరోగ్యకరమైన కూరగాయలు సమాజానికి అందించాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.